Hi friends, Ampolu Srinu fishing channel welcome అండి. ఈరోజు చందువా చేప పిల్లలు ప్యాకింగ్ అవుతుందండి. సో మనకి ఇవి కేజీకి ఎన్ని పిల్లలు వస్తాయి, తర్వాత సైజులు ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా చెప్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియన్ సర్వీస్ చేస్తాము. రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు డైరెక్ట్ డీలింగ్ అండి, మీడియేటర్లు ఎవరు ఉండరు అనమాట. సో కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇవి మనకు వచ్చి కేజీకి మూడు వేలేనండి. సైజ్ వచ్చి అంగుళం సైజ్ అనమాట. మనం ఒక్కొక్క బ్యాగ్లో వెయ్యి వేస్తున్నాం అండి, అంటే కేజీకి మూడు బ్యాగులు చేస్తున్నాం అనమాట. ఓకేనా. నెక్స్ట్ సరుకు మనకి ఎక్కడ లోడ్ అవుతుంది, తర్వాత అరలోడ్ ఎక్కడ అవుతుంది, మనం ఏ ట్రైన్కి వేస్తున్నాము, ట్రైన్ నెంబరు, రిసిప్ట్ ప్రతి ఒక్కటి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఓకేనా. ఛానల్ ఫాలో అవ్వండి. మనం ఇప్పుడు ప్యాక్ చేసిన తర్వాత ప్యాకింగ్ ఎలా చేస్తాము, తర్వాత ఈ ప్యాక్ చేసాక పిల్ల ఎలాగ ఉంటుంది యాక్టివ్గా మీకు చూపిస్తాను. ఇక్కడ మనం వెహికల్కి ఎలా చేస్తాం లోడింగ్ అని చెప్తాను. ఓకేనా. సో మనం ప్యాక్ చేసిన పిల్లని చాలా యాక్టివ్గా ఉంది. మీకు సైజ్ కూడా ఇక్కడ క్లారిటీ కనబడుతుంది, మీరు చూసుకోవచ్చు. అంగుళం సైజ్ అనమాట. ఓకేనండి. సో మనకి ఇక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళడానికి మనకు గంట గంట టైం పడుతుంది కాబట్టి మనం ఇక్కడ వెహికల్కి లోడ్ చేసి పంపించేస్తామండి. మీకు అది కూడా చూపిస్తాను, మీరు చూడండి లాస్ట్ వరకు. ఓకేనా. సో ఎవరికైనా కావాలనుకుని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఛానల్ ఫాలో అవ్వండి. మరి కొత్త వీడియోలు అంతా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you. Please subscribe.